హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీ అండి. అలాగే కిడ్స్కైనా పెద్దవాళ్ళకైనా అన్ని విధాలుగా ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండే సమ్మర్లో చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. వెజ్ సలాడ్ అనమాట. ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే మనం వెజ్ సలాడ్కి ఎలాంటి వెజిటబుల్స్ కావాలి, మీరు ఏ ఏ వెజిటబుల్స్ అనేవి యూజ్ చేయాలనుకుంటున్నారో అవి తీసుకోండి. నేనైతే బీట్రూట్, క్యారెట్, కీరా, అలాగే టమాటో, ఆనియన్ ఈ ఫైవ్ తీసుకున్నానండి. ఇంకా మీరు కావాలి అంటే క్యాప్సికమ్, క్యాబేజ్, బ్రోకలీ ఇవి కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఏవి అవైలబుల్ ఉన్నాయో నేను అవి తీసుకుంటాను. ఇంకా నేను మా పిల్లల కోసం చేస్తున్నాను కదా, వెయిట్ లాస్ కోసం కాదు ఇది. సో దానికి కూడా యూజ్ అవుతుందన్నమాట. సో మా పిల్లల కోసం చూసుకు తీసుకొని చేస్తున్నాను కాబట్టి. సో ఏంటంటే క్యారెట్లో విటమిన్ సి ఉంటుందండి, అందరికీ తెలిసిందే కదా, ఐస్కి చాలా మంచిది. సో మా బాబుకి ఆల్రెడీ కొంచెం లైట్గా సైట్ ఉంది కాబట్టి తనకి నేను క్యారెట్ ఎక్కువగా పెడుతూ ఉంటానన్నమాట. అలాగే బీట్రూట్ అనేది అందరికీ తెలిసిందే అండి, బ్లడ్ బాగా పడుతుందన్నమాట. అలాగే కీరాలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది, సమ్మర్లో చాలా మంచిదన్నమాట. పిల్లలకి స్కిన్ డ్రై అవ్వకుండా ఉంటుంది, గొంతు పొడిబారకుండా ఉంటుంది, నాలుక ఎండిపోకుండా ఇట్లా. సో ఏంటంటే కీరా అనేది మనం డైలీ పెట్టినా చాలా మంచిదండి ఈ సమ్మర్లో. సో ఇంకా ఆనియన్ కూడా చాలా మంచిది, టొమాటో. సో ఇవన్నీ నేనైతే ఈ ఫైవ్ వెజిటబుల్స్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు అవన్నీ ఒక బౌల్లో వేసేసుకొని మంచిగా మీకు ఏ షేప్లో కావాలో అలా కట్ చేసుకోండి. దాంట్లో అయితే జస్ట్ ఒక చిటికెడు సాల్ట్ అండి, అలాగే ఒక half spoon red chilli powder, కారం కూడా తీసుకున్నాను అనమాట, కొంచెం స్పైసీ కోసం అంతే, బాగుంటుంది కదా. అలాగే చాట్ మసాలా అండి, చూసారు కదా, చాట్ మసాలా కూడా జస్ట్ ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువ వేసుకుంటే చాలు. ఒక చిటికెడు చాట్ మసాలా కూడా తీసుకున్నాను. ఫైనల్గా అయితే ఒక హాఫ్ లెమన్ కూడా, ఆ జ్యూస్ కూడా దాంట్లో పిండేసుకోవాలి. చూసారు కదా. సో ఈ వెజిటబుల్స్ అన్నీ నేను ఇలా స్లైసెస్గా కట్ చేశానండి. మీరు కావాలంటే చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో ఏంటంటే మనకి పెరుగు కూడా, కర్డ్ కూడా యాడ్ చేస్తారండి చాలామంది. అంటే వెయిట్ లాస్ కోసం చేసుకునే వాళ్ళు ఏంటంటే దీంట్లో పెరుగు, అలాగే ఇంకా పోమోగ్రానైట్ దానిమ్మ గింజలు, స్వీట్ కార్న్ గింజలు, ఇట్లా మొక్కజొన్నవి ఇవన్నీ కూడా యాడ్ చేస్తారనమాట. ఏంటంటే డైలీ టిఫిన్ తినకుండా మార్నింగ్ టైంలో ఈ సలాడ్ నైట్ కానీ ఇది తిని పడుకుంటే చాలా వరకు వెయిట్ లాస్ అవుతారండి. ఫైనల్గా అదంతా నేను మిక్స్ చేసేసాను, చూసారు కదా. లైట్గా పెప్పర్ కూడా వేసుకోవచ్చండి ఇష్టమైన వాళ్ళు. నేను ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసి వేసేసుకున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ అనమాట. మనకి వెజిటబుల్స్ కట్ చేసుకోవడానికి టైం పడుతుంది, కానీ సలాడ్ ప్రిపేర్ చేసుకోవడం అనేది చాలా ఈజీ అనమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి అండి. వెయిట్ లాస్ కూడా చాలా బాగా అవుతుంది. Thank you for watching.